రమ్మన్నాను, రాలేదు.
క్యాబేజీ, పెసరపప్పు, టమాటో, బరబాటి.
కత్తిర అగోండి దానిపై.
చూసారు కదా, ఇది బరబాటీ కర్రీ. ఇందులో బరబాటీలు, క్యాబేజీ, పెసరపప్పు, టమాటో, చిల్లీ, గ్రీన్ చిల్లీ. పెసరపప్పు ఒక హాఫ్ కప్పు, ఒక చిన్న మన సాంబార్ కప్పులు ఉంటాయి కదా, దానిలో హాఫ్ కప్పు కొంచెం పెసరపప్పు, అలాగే కొంచెం క్యాబేజ్, అంతా మనకు కావాల్సినంత వెజిటబుల్స్. బరబాటీలు ఒక కట్ట వరకు వేసామండి. టమాటా ఒకటి చాలు, అలాగే కొంచెం గ్రీన్ చిల్లీ, పెసరపప్పు, బరబాటి, గ్రీన్ చిల్లీ, టమాటో, క్యాబేజ్ వేసి మనం మిక్సీ వేసుకో, ఇది కుక్కర్ పెట్టుకుంటున్నాం. చూసారు కదా, ఇలా కుక్కర్ పెట్టేసి ఒక 2-3 కోతలు రానివ్వాలి. చూసారు కదండి, ఆ కూరలోకి, బరబాటి కూరలోకి కొబ్బరి, జీలకర్ర, అలాగే గార్లిక్, కోకోనట్, జీరా, గార్లిక్, కోకోనట్ కొంచెం అండి, ఒక 2-3 స్పూన్స్ కోకోనట్, అలాగే 2 వెల్లుల్లి రెబ్బలు, అలాగే 1 స్పూన్ ధనియాలు, ఒక పావు స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ జీలకర్ర అండి, అలాగే 1 స్పూన్ ధనియాలు, అలాగే 2-3 స్పూన్స్ కోకోనట్, అలాగే 2 గార్లిక్ రెబ్బలు వేసి, అలాగే ఒక red chilli, okay 2 red chilli వేసుకోవాలండి.
జీలకర్ర
కారం మన కారాన్ని బట్టి ఇంకోటి కూడా వేసుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసి ఇది మిక్సీ పేస్ట్లో మిక్సీ చేసుకోవాలి. ప్యాన్ పెట్టాలండి, పెట్టి ఆయిల్ వేయాలి. అందులో ఒక పావు స్పూన్ ఉరుద్దాల్, పావు స్పూన్ మస్టర్డ్ సీడ్స్, కొంచెం శనగపప్పు, పావు స్పూన్ పావు స్పూన్ చాలండి అన్నీను. అంటే పోపు కదా, పోపు ఎక్కువ ఉన్నా ఎవరు తినరు పెద్ద.
చేస్తాను మూకుడు అది అన్నీను.
ఇదిగో చూసారు కదా, ఇలాగా బరబాటీల్ని ఇలా ఉడికించుకోవాలి. అంతే, ఇలా ఉడికించుకోవాలి. ఇది పుల్కాలోకి కర్రీ అండి, చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే. బరబాటీలు అన్నీ వేసి ఉడికించాం కదా. చూసారు కదా, పప్పు ఉడికేటప్పుడు మనం సాల్ట్ వేయం ఎప్పుడు కూడా, ఎందుకంటే పెసరపప్పు తొందరగా ఉడకదు కాబట్టి ఇప్పుడు వేసుకోవాలి. ఒక స్పూన్ దాకా వేసుకోవాలి. చూసారు కదా, పోపు వేగిపోయింది. ఇప్పుడు ఇందులో ఆనియన్స్, కర్రీ లీవ్స్ వేసేసుకోవాలి. మనం అందులో ఆనియన్స్ వేసి మిక్సీ ఇది చేయలేదు, మనం ఉడికించలేదు.
చూసారు కదా, ఇలా వేగిపోయింది. చూసారు కదా, పోపు వేగిపోయింది. ఇప్పుడు ఇందులో బరబాటి కర్రీ వేసేయాలి. బాయిల్ చేసింది మనం. ఇలాగే మనం బీన్స్ తోటి కూడా చేసుకోవచ్చు, చిక్కుడుకాయతో చేసుకోవచ్చు. ఇవన్నీ ఒకటే కదండి, బరబాటీలు ఇవి అన్నీ బాగుంటాయి. చూసారు కదా, ఇది పుల్కాలోకి కర్రీ అండి. చపాతీలోకి, పుల్కాలోకి, దేనిలోకైనా బాగుంటుంది. రైస్లో కూడా బాగుంటుంది. వేసాక ఇదిగో ఇప్పుడు మనం మిక్సీ వేసాం కదా, కోకోనట్, రెడ్ చిల్లీ అది కూడా వేసేయాలి అందులో.
యమ్మీ యమ్మీ స్మెల్ వస్తుంది.
వేసాం కదా, సూపర్ స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఇది బాగా ఉడకనివ్వాలి.
ఇందులో మనం చివరికి ఇందులో కూరకారం అని ఉంటుంది కదండి, మనం స్పైసీకి అది వేయాలి. బయటన దొరుకుతుంది గరం మసాలా పొళ్ళు వాటితో పాటు ఉంది ఇది కూడాను.
కిచెన్ మసాలా అని దొరుకుతుంది కదండి, కర్రీ కారం, అది వేసుకోవాలి. మనకు బయట అన్ని కిచెన్ మసాలా, అలాగే కర్రీ పౌడర్ అలా అన్నీ దొరుకుతాయి కదా, అది వేసుకోవాలి. ఇంతేనండి. ఇది ఇలాగా చక్కగా ఒక 2 ఉడుకులు ఉడికించి తీసేయడమే. ఇది చపాతీలోకి, రోటీలోకి, రైస్లోకి అన్నింటిలోకి బాగుంటుంది. పూరీలోకి కూడా ట్రై చేయండి, సూపర్ ఉంటుంది. Thank you, thank you very much. చూసారు కదా, ఉడుకు కూడా వచ్చేస్తుంది. ఇలా ఉడికించి ఆఫ్ చేసుకోవాలి అంతే.